మన ప్రభైన యేసు క్రీస్తు కృప మీ ఆత్మకు తోడయుండును గాక ఆమేన్ మీన్ ఒకటో అధ్యాయము ఇరవై ఐదో దేవుని కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించటకు వచ్చింది కృపయు సత్యమును ద్వారా కలిగే విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు రక్షణ నిరీక్షణ మారు మనసు పశ్చాత్తాపము బాప్తిస్మము స్వస్థత విడుదల విమోచన ఎత్తబడే అనుభవము ఏడేండ్ల పరిపాలన మరియు నిత్య జీవము అనుపరలోకము పరలోకము ఇవి కేవలము కృప ద్వారానే మనకు అనుగ్రహింపబడినవి వీటి నిమిత్తము నీకు వివేచన లేనప్పుడే అనాదికాల సంకల్పము చొప్పున ఏర్పాటు చేసుకొని దేవుడే మానవ రూపముగా శిల్వలో రక్తము కార్చి చనిపోయి తిరిగి లేచి రక్షణను నిధిగా ప్రసాదించి నీ కొరకును నా కొరకును స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు ఆయన మరల రానయ్యున్నాడు దేవుని కృపను గూర్చి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుము నీ కృప నా యొద్ద నుండి తొలగిపోనియకుము నీ ఆత్మ నా యొద్ధ నుండి తీసివేయకుము అని దేవుని ప్రార్థించుము నన్ను నా కుటుంబాన్ని కరుణించుము అని ప్రార్థించు దేవుని కృప నిత్యము నీకు తోడయుండునుగాక అనే